అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఓ పాత గ్రంథంలోకి వెళ్తున్నాం. అందులో కొన్ని చాలా ఆసక్తికరమైన, వివరమైన ఆచారాలున్నాయి. అవేంటో చూద్దాం. మనం చూస్తున్నది లేవీయకాండము 14వ అధ్యాయం. అప్పట్లో కుష్ఠు లాంటి రోగాల్నుంచి బయటపడ్డవాళ్ళని, ఇంకా కొన్ని సమస్యల్లొచ్చిన ఇళ్లని ఎలా శుద్ధి చేసేవాళ్లో ఇందులో చాలా వివరంగా ఉంది.
అవును, ఇది మామూలు శుభ్రత వ్యవహారం కాదు. ఇందులో ఎన్నో పద్ధతులు, బలులు, కొన్ని ప్రత్యేకమైన వస్తువులు అవన్నీ కనిపిస్తాయి.
కరెక్ట్. రెండు పక్షులు, రక్తం, నూనె వాడటం, పూర్తిగా గుండు చేయించుకోవడం అంటే క్షవరం, ఆ తర్వాత 7 రోజులు ఆగటం, చివరికి ఇళ్లను కూడా పరీక్షించి గోడలు గీకేయడం లాంటివి. వింటుంటేనే ఆశ్చర్యంగా ఉంది కదా.
నిజమే. అసలు ఈ శుద్ధి ప్రక్రియల వెనుక ఉద్దేశ్యమేంటి, ఆనాటి ప్రాముఖ్యతేంటి, ఈ మూలం మనకి ఏం చెప్తోందో కొంచెం లోతుగా చూద్దాం.
సరే, మొదలు పెడదాం. ముందుగా ఆ వ్యాధి నుంచి కోలుకున్న వ్యక్తి శుద్ధి ప్రక్రియ ఎలా మొదలవుతుంది?
లేవీయకాండం 14:2-3 వచనాల్లో ఉంది. మొదటి అడుగు యాజకుడు వేయాలి. ఆయన ఆ వ్యక్తిని ఊరి బయటికి, అంటే పాళెం బయటికి తీసుకెళ్లి పరీక్షించాలి.
పరీక్షించడమా? అంటే రోగం పూర్తిగా పోయిందా అని చూడ్డానికా?
అవును, చర్మమంతా బాగుపడిందా, రోగం లక్షణాలు పోయాయా అని నిర్ధారించుకోవాలి. అన్నీ సరే అనుకున్నాకే అసలు ఆచారం మొదలవుతుందన్నమాట.
ఓకే. ఆ తర్వాత?
ఆ తర్వాత వచ్చే మొదటి దశ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. 4వ వచనం నుంచి 7వ వచనం వరకు ఉంది. యాజకుడు కొన్ని వస్తువే తెప్పించాలి.
ఏంటవి?
రెండు పవిత్రమైన, అంటే ఆరోగ్యంగా ఉన్న బతికున్న పక్షులు, ఒక దేవదారు కర్రముక్క, ఎర్ర రంగు నూలు అంటే రక్తవర్ణపు నూలు అంటారు, ఇంకా ఒక హిస్సోప్ ముక్క కొమ్మ. ఇవన్నీ కావాలి.
రెండు పక్షులా? వింతగా ఉందే. వాటితో ఏం చేస్తారు?
అవును, దానికో పద్ధతి ఉంది. యాజకుడు చెప్పినట్టు ఒక మట్టికొండ తీసుకుని అందులో పారుతున్న నీళ్లు, అంటే బహుశా స్వచ్ఛమైన నీళ్లు పోసి ఆ నీళ్ల మీద ఆ రెండు పక్షుల్లో ఒకదాన్ని చంపుతారు.
ఓ.
తరువాత బతికున్న రెండో పక్షిని, ఆ దేవదారు కర్రెను, ఎర్ర నూలును, హిస్సోపు కొమ్మను తీసుకుని చంపిన పక్షి రక్తంలో ఆ కుండలోని నీళ్లలో ముంచుతారు. రక్తం నీళ్లు కలిపిన దాంట్లో ముంచడమా?
అవును.
ఆ తర్వాత ఆ మిశ్రమాన్ని ఆ శుద్ధి కావాలనుకుంటున్న వ్యక్తి మీద 7 సార్లు చిలకరించాలి, ప్రోక్షించాలి అంటారు.
7 సార్లా? ఎందుకు? ఏదైనా ప్రత్యేకతుందా?
ఉండి ఉండొచ్చు. ఈ గ్రంథంలో 7 సంఖ్య చాలాసార్లు వస్తోంది. బహుశా సంపూర్ణతకు గుర్తేమో. అలా 7 సార్లు చిలకరించాక యాజకుడు ఆ వ్యక్తిని పవిత్రుడుగా ప్రకటిస్తాడు.
సరే. మరి రెండో పక్షి బతుకుంది కదా?
ఆ, దాన్ని బయట పొలాల్లోకి తీసుకెళ్లి స్వేచ్ఛగా ఎగిరిపోయేలా వదిలేస్తారు.
ఓహో, అంటే ఒకటి బలి, రెండోది స్వేచ్ఛ. ఇది భలే సింబాలిక్గా ఉంది.
రోగం నుంచి విముక్తికి, స్వేచ్ఛకు గుర్తులాగుంది గదా.
ఖచ్చితంగా ఆ మూలం చూస్తే అలాగే అనిపిస్తోంది. వ్యాధి పోయింది, ఆ వ్యక్తి మళ్ళీ స్వేచ్ఛ పొందాడు, పవిత్రుడయ్యాడు అనేదానికి ప్రతీకలా ఉంది.
మరి ఆ దేవదారు కర్ర, ఎర్రనూలు, హిస్సోపు వాటికేదన్నా అర్థముందా?
వాటి ప్రత్యేకార్థాలు మూలంలో నేరుగా చెప్పలేదు, కాని వాటి ఎంపిక ఊరికే జరిగి ఉండదు. హిస్సోపును శుద్ధికి వాడారని వేరే చోట్ల ఉంది. దేవదారు కలప గట్టిది, ఎక్కువకాలం ఉంటుంది, బహుశా పవిత్రతకు గుర్తు కావచ్చు. ఎర్రనూలు రక్తాన్ని గుర్తుచేస్తోందేమో.
ఆలోచించాల్సిన విషయమే. సరే, ఈ పక్షితంతు అయ్యాక ఇంకేమైనా చేయాలా వ్యక్తిగతంగా?
ఉన్నాయి. 8, 9 వచనాలు చూడాలి. అతని ముందు తన బట్టలన్నీ ఉతుక్కోవాలి. తర్వాత ఇది వినండి, శరీరం మీద ఉన్న వెంట్రుకలన్నీ పూర్తిగా తీసేయాలి.
ఏంటి, అన్నీనా? తల, గడ్డం, ఇంకా?
కలుబొమ్మలతో సహా అన్నీ తీసేయాలి, క్షవరం చేసుకోవాలి.
కనుబొమ్మలు కూడానా? అదేంటి అంత తీవ్రంగా?
అవును, మూలంలో అలాగే ఉంది. బహుశా ఇది ఆ పాత రోగపు జీవితానికి సంబంధించిన ప్రతీకలన్నిటినీ తీసేసి ఒక కొత్త ఆరంభాన్ని సూచిస్తుందేమో.
కావచ్చు. అలా క్షవరమయ్యాక
నీళ్లతో స్నానం చేయాలి. అప్పుడతను సాంకేతికంగా పవిత్రుడైనట్టే. అంటే సమాజంలోకి, ఆ పాళెంలోకి తిరిగి రావచ్చు.
అయితే కథ ఇక్కడతో అయిపోలేదన్నమాట.
లేదు, అతను పాళెంలోకి రావచ్చు, కాని 7 రోజులపాటు తన సొంత గుడారంలోకి వెళ్ళకూడదు, బయటే ఉండాలి.
7 రోజులు బయటేనా? ఎందుకో?
అదో నిరీక్షణ కాలంలాంటిదేమో. 7వ రోజున మళ్ళీ రెండోసారి ఒంటిమీద ఉన్న రోమాలన్నీ పూర్తిగా క్షవరం చేసుకోవాలి, బట్టలుతుక్కోవాలి, స్నానం చెయ్యాలి. అప్పుడుగాని పూర్తిగా పవిత్రుడైనట్టు కాదు.
వమ్మో, 2 సార్లు గుండు, 7 రోజులు బయట, తిరిగి మామూలు మనిషి అవ్వడానికి పెద్ద ప్రాసెసే ఉండి.
అవును, చాలా పద్ధతిగా దశలవారీగా ఉంది. ఇక 8వ రోజు చాలా ముఖ్యం. ఆ రోజు కొన్ని బలులర్పించాలి. 10 నుంచి 13 వచనాల్లో ఉంది.
బలులా? ఏంటవి?
కొన్ని జంతువులు, పదార్థాలు తీసుకురావాలి. ఎటువంటి లోపం లేని 2 మగగొర్రెపిల్లలు, ఏడాది వయసున్న లోపం లేని ఒక ఆడగొర్రెపిల్ల. ఇంకా నైవేద్యం కోసం నూనె కలిపిన గోధుమపిండి, ఒక అర్ధసేరు నూనె, అంటే సుమారు అరలీటర్ అనుకోవచ్చు.
ఇన్ని రకాల బలులు దేనికి?
ఒక్కొక్కటి ఒక్కో కారణానికి. యాజకుడు ఆ వ్యక్తిని ఈ అర్పణలను గుడారం దగ్గరికి, అంటే దేవుని సన్నిధికి తీసుకురావాలి. అక్కడ ఒక మగ గొర్రెపిల్లను, ఆ నూనెను అపరాధ పరిహారార్థ బలిగా, అంటే తప్పులకు పరిహారంగా దేవుని ముందు అల్లాడించాలి. అదో రకం ఆచారం.
వేవ్ ఆఫరింగ్ అంటారు కదా?
అవును.
ఆ తర్వాత ఆ గొర్రెపిల్లను పరిశుద్ధ స్థలంలో వధిస్తారు. ఆ మాంసం యాజకుడికి చెందుతుంది. అది చాలా పవిత్రమైనదిగా చూసేవారు.
సరే, ఈ అపరాధ బలి తర్వాత ఇంకేంటి? ఇక్కడేదో ప్రత్యేకత ఉందన్నారు కదా?
ఉంది. 14 నుంచి 18 వచనాలు. ఇది చాలా నిర్దిష్టంగా ఉంటుంది. యాజకుడు ఆ బలి పశువు రక్తాన్ని కొంచెం తీసుకొని శుద్ధి పొందుతున్న వ్యక్తి శరీరంలోని 3 చోట్ల పూయాలి.
మూడు చోట్ల ఎక్కడెక్కడా?
అతని కుడిచెవి కొనమీద, కుడిచేతి బొటనవేలిమీద, కుడికాలి బొటనవేలిమీద.
కుడిచేవి, కుడిచేయి, కుడికాలు. ఎందుకీ భాగాలు? అది కుడివైపే?
అవును, మూలం కారణం చెప్పదు కాని ఆలోచిస్తే చెవి వినడానికి, చెయ్యి పనులు చెయ్యడానికి, కాలు నడవడానికి గుర్తులు కదా. బహుశా ఆ వ్యక్తి వినికిడి, పనులు, నడత అన్నీ దేవునికి మళ్లీ పవిత్రం చేయబడుతున్నాయని గుర్తేమో. కుడివైపు బలానికి లేదా ప్రాముఖ్యతకు సూచన కావచ్చు.
ఆసక్తికరంగా ఉంది. తర్వాత నూనెతో కూడా ఏదో అన్నారు.
అవును, యాజకుడు ఆ తెచ్చిన నూనెలో కొంచెం తన ఎడమ చేతిలో పోసుకుని కుడివేలితో దాన్ని ముందు దేవుని సన్నిధిలో 7 సార్లు చిలకరించాలి. తర్వాత అరచేతిలో ఉన్న నూనెను ఇందాక రక్తం పూసిన చోట్లే, అంటే కుడిచెవి కొన, కుడిచేతి బొటనవేలు, కుడికాలి బొటనవేలు, ఆ రక్తం మీద పుయ్యాలి.
రక్తం మీద నూనె పూయడమా?
అవును. ఆ తర్వాత చేతిలో ఇంకా మిగిలిన నూనెను ఆ వ్యక్తి తలమీద పోసి అభిషేకించాలి. ఈ మొత్తం క్రియ ద్వారా యాజకుడు దేవుని సన్నిధిలో ఆ వ్యక్తి తరపున ప్రాయశ్చిత్తం చేస్తాడన్మాట.
అంటే రక్తం ప్రాయశ్చిత్తానికి, నూనె అభిషేకానికి, స్వస్థతకు గుర్తులా ఉందన్నమాట.
అనుకోవచ్చు. ఆ తర్వాత 19, 20 వచనాల ప్రకారం మిగిలిన 2 బలులు కూడా అర్పించాలి. అవి పాప పరిహారార్థ బలి, ఇంకా దహన బలి. ఇవి కూడా అర్పించి యాజకుడు ప్రాయశ్చిత్తం చేశాక ఆ వ్యక్తి పూర్తిగా పవిత్రుడవుతాడు.
అయితే ఇన్ని గొర్రెపిల్లలు, పిండి, నూనె అందరూ తేగలరా? పేదవాళ్ల పరిస్థితి ఏంటి? వాళ్లకు వేరే ఆప్షన్ లేదా?
మంచి ప్రశ్న అడిగారు. మూలం దాని గురించి చెప్పింది. 21 నుంచి 32 వచనాల్లో పేదవాళ్ల కోసం ప్రత్యామ్నాయాలున్నాయి.
అదెలా? ఏం మార్పులుంటాయి?
వాళ్ళు ఖరీదైన 2 మగగొర్రె పిల్లలకు బదులు ఒకటి తెస్తే చాలు అపరాధ బలికి. పిండి పరిమాణం కూడా తగ్గుతుంది. ఇంకా పాప పరిహారార్థ దహన బలుల కోసం గొర్రెలకు బదులు 2 తెల్ల గువ్వలుగాని లేదా 2 పావురపు పిల్లలుగాని తీసుకురావచ్చు. అవి సులభంగా దొరుకుతాయి కదా.
ఓ, అంటే తక్కువ ఖర్చుతో కూడా ఈ తంతు పూర్తి చేయొచ్చు.
అవును.
కాని ఆ ముఖ్యమైన ఆచారాలు అంటే రక్తం, నూనె పూయడం లాంటివి మాత్రం అలాగే ఉంటాయి. దీన్ని బట్టి డబ్బు లేకపోయినా ప్రాయశ్చిత్తం పొంది శుద్ధి చెంది దేవుని దగ్గరికి రావడమనేది అందరికీ సాధ్యమవ్వాలనే ఉద్దేశ్యం కనిపిస్తోంది.
ఇది నిజంగా ముఖ్యం. సరే, ఇదంతా వ్యక్తుల గురించి. మరి ఇళ్ల సంగతేంటి? ఇళ్లల్లో కూడా కుష్టు అంటారా? అదేదో బూజులాంటిదని ముందనుకున్నాం కదా.
అవును, మనకిప్పుడు వినడానికి కొంచెం వింతగా ఉంటుంది. 33వ వచనం నుంచి చివరి వరకు ఇళ్ల గురించే ఉంది. ఇక్కడ కుష్టు అంటే బహుశా మనమిప్పుడు బూజు లేదా ఫంగస్ అంటామే, దాన్నే వాళ్లు ఆ కాలంలో అలా పిలిచారేమో.
మరి ఇళ్లలో అలా కనిపిస్తే ఏం చేయాలి? ఆకుపచ్చగానో ఎర్రగానో మచ్చలు కనిపిస్తే?
ముందు ఇంటి యజమాని యాజకుడికి చెప్పాలి. అయితే యాజకుడు వచ్చి చూసే లోపే ఇంట్లో సామానులన్నీ బయటపెట్టమని ఆజ్ఞాపిస్తాడు. ఎందుకంటే ఒకవేళ ఇల్లు అపవిత్రమని తేలితే లోపలున్న వస్తువులు కూడా అపవిత్రమవ్వకూడదని ముందు జాగ్రత్తనమాట.
ఓకే. యాజకుడు వచ్చి చూశాక?
యాజకుడు వచ్చి ఆ మచ్చలు గోడల్లోకి లోతుగా పాతుకుపోయినట్టు అనిపిస్తే దాన్ని సమస్యగా గుర్తించి ఆ ఇంటిని 7 రోజులు మూసేయమని చెబుతాడు. ఎవరూ వెళ్లకూడదు.
7 రోజుల తర్వాత అప్పటికీ ఆ మచ్చలుంటే?
7వ రోజు మళ్లీ వస్తాడు యాజకుడు. అప్పటికి ఆ పోడ అంటే ఆ బూజు గోడల మీద ఇంకా వ్యాపించి ఉంటే అది తీవ్రమైన సమస్యనమాట. అప్పుడు కొన్ని గట్టి చర్యలు తీసుకోవాలి.
ఏం చేయాలి?
ఆ బూజుపట్టిన రాళ్లను గోడల నుంచి పెకిలించి ఊరి బయట ఓ అపవిత్ర స్థలం అని నిర్దేశించిన చోట పడేయాలి. అంతేకాదు, ఇంటి లోపల గోడల పైపొర మొత్తం గీకేయాలి. ఆ గీకిన సున్నం మట్టిని కూడా బయటపడేయాలి.
ఓరి నాయనా, గోడలు గీకేసి రాళ్లు పీకేయడమా? పెద్ద పనే కదా.
అవును, చాలా పెద్ద పని. తీసేసిన రాళ్ల బదులు కొత్తవి పెట్టి గోడలకు కొత్తగా ప్లాస్టింగ్ చేయాలి. ఇంటిని బాగుచేయాలి.
మరి ఇన్ని చేశాక కూడా మళ్ళీ ఆ బూజు వస్తే?
అదే అసలు సమస్య. అలా మళ్లీ వస్తే వచనం 44, యాజకుడు దాన్ని కొరుకుడు కుష్ఠము అని, అంటే పోని మొండి బూజు అని, ఆ ఇల్లు శాశ్వతంగా అపవిత్రమైనదని ప్రకటిస్తాడు.
శాశ్వతంగా అపవిత్రమా? అంటే ఏం చేయాలి?
దాన్ని పూర్తిగా కూల్చేయాలి, నేలమట్టం చెయ్యాలి. దాని రాళ్లు, కర్రలు, సున్నం అన్నీ తీసుకెళ్లి ఊరి బయట అపవిత్ర స్థలంలో పడేయాలి. ఇక ఆ ఇల్లు ఉండకూడదు.
ఏంటి, ఇల్లు బాగుపడకపోతే కూల్చేయడమేనా? చాలా కఠినంగా ఉందే.
అవును, చాలా తీవ్రమైన చర్య. ఆ సమస్యని ఎంత సీరియస్గా తీసుకున్నారో అర్థమవుతుంది. ఆ ఇల్లు మూసి ఉన్నప్పుడు లోపలికి వెళ్ళినా, పడుకున్నా, తిన్నా వాళ్లు కూడా అపవిత్రులై బట్టలు ఉతుక్కోవాలి. అంటే అంటురోగంలాగా. అపవిత్రత అంటే చాలా జాగ్రత్తగా ఉండేవారు.
అయితే ఒకవేళ బాగుపడితే మరమ్మతుల తర్వాత ఆ బూజు రాకపోతే?
అప్పుడు సంతోషమే. 48వ వచనం నుంచి చూడండి. యాజకుడు ఆ ఇంటిని పవిత్రమైనదిగా ప్రకటిస్తాడు. కాని పని ఇంకా మిగిలే ఉంది. ఆ ఇంటికోసం కూడా ఒక శుద్ధి ఆచారం చేయాలి.
ఇంటికి కూడానా? మనిషికి చేసినట్టే ఉంటుందా?
ఆశ్చర్యంగా అవును, దాదాపు అచ్చం అలాగే ఉంటుంది. వ్యక్తి శుద్ధికి వాడిన అవే వస్తువులు: 2 పక్షులు, దేవదారు కర్ర, రక్తవర్ణపు నూలు, హిస్సోపు. Same process.
అదెలా?
ఒక పక్షిని పారునీటిపై మట్టిపాత్రలో చంపి బతికున్న పక్షిని మిగతా వస్తువులను ఆ రక్తం నీళ్లలో ముంచాలి. ఇంటిమీద 7 సార్లు చిలకరించాలి.
ఇంటిమీద చిలకరించడమా?
అవును, ఇంటికి ప్రాయశ్చిత్తం చేయడానికి ఇవన్నీ వాడాలి. చివరికి ఆ బతుకున్న రెండో పక్షిని ఊరి బయట పొలంలోకి ఎగరవేయాలి. అప్పుడు ఆ ఇల్లు పూర్తిగా పవిత్రమైనట్లు.
వ్యక్తికి ఇంటికి దాదాపు ఒకే రకమైన శుద్ధి ఆచారం. చాలా ఆసక్తికరంగా ఉంది.
అవును, బహుశా అపవిత్రత నుంచి పవిత్రతకు మారే ప్రక్రియకు ఒకే సూత్రం వర్తిస్తుందని గుర్తేమో.
మొత్తం మీద చూస్తే ఈ 14వ అధ్యాయమంతా శుద్ధి గురించే. వ్యక్తులు, ఇళ్ళు రెండింటికీ చాలా వివరమైన పద్ధతులున్నాయి.
ఖచ్చితంగా. మనం చూసినట్లు కుష్టులాంటి రోగాల నుంచి కోలుకున్నవారికి, ఇళ్లలో వచ్చే బూజులాంటి వాటికి చాలా క్రమబద్ధమైన శుద్ధి ప్రక్రియలున్నాయి. కొన్ని విషయాలు పదే పదే కనిపిస్తాయి.
అవేంటి?
యాజకుడి పాత్ర ముఖ్యం. ఆ ప్రత్యేక వస్తువులు, పక్షులు, కర్ర, నూలు, హిస్సోపు, రక్తం, నీళ్లు, నూనె వాడకం, 7 సార్లు చిలకరించడం, శరీర భాగాలపై పూయడం, బలులు అర్పించడం, వీటన్నిటిని ద్వారా ప్రాయశ్చిత్తం చేయడం, ఇవన్నీ కామన్ పాయింట్స్. చివరి వచనాల్లో 54, 57లో ఇదే చెప్తారు. ఈ నియమాలు రకరకాల చర్మ సమస్యలకు, బట్టలు లేదా ఇళ్లలో వచ్చే బూజులాంటి వాటికి కూడా వర్తిస్తాయి. ఏది అపవిత్రం, ఏది పవిత్రం అని తెలుసుకోవడానికి ఇవి గైడ్లైన్స్ అన్నమాట.
ఈ పురాతన నియమాలు వింటుంటే ఎంత డీటెయిల్గా, ఎంత ఆర్డర్గా ఉన్నాయా అనిపిస్తుంది. ప్రతి స్టెప్, ప్రతి వస్తువు అన్నిటికీ ఓ స్థానం ఉన్నట్టుంది. ఇది కేవలం పైపైన క్లీనింగ్ కాదు కదా?
అవును, ఏదో లోతైన క్రమం కనిపిస్తుంది. అపవిత్రత నుంచి పవిత్రతకు, సమాజం నుంచి వేరుపడడం నుంచి తిరిగి కలవడానికి ఒక వ్యవస్థీకృత మార్గంలా ఉంది.
నిజమే. మరి ముగించే ముందు నాకో ప్రశ్న ఉంది. ఈ ఆచారాలన్నీ కొన్ని మనకిప్పుడు చాలా వింతగా అనిపిస్తున్నాయి. ఇవి కేవలం ఆ కాలం నాటి ఆరోగ్యం, శుభ్రత గురించిన నియమాలా, లేక వీటి వెనుక ఇంకా ఏదైనా లోతైన అర్థముందా?
మంచి పాయింట్. అదే ఆలోచించాల్సిన విషయం. బహుశా ఇవి ఆనాటి ప్రజలకు పాపం ఎంత తీవ్రమైనదో, అపవిత్రత పరిణామాలు ఎలా ఉంటాయో, ప్రాయశ్చిత్తం ఎందుకు అవసరమో, పరిశుద్ధుడైన దేవునితో సంబంధాన్ని మళ్లీ ఎలా పెట్టుకోవాలో ఇలాంటి ముఖ్యమైన పాఠాలు నేర్పడానికి ఉద్దేశించబడ్డాయేమో.
అంటే ఆ రెండు పక్షులు, ఒకటి చనిపోవడం, ఒకటి ఎగరడం, ఆ రక్తం, నీరు, నూనె, ఆ దేవదారు, హిస్సోపు, ఎర్ర నూలు, వీటన్నిటి వెనుక ఉన్న అసలు సందేశం ఏమై ఉంటుంది?
అవును, కేవలం భౌతిక శుద్ధ లేక ఆత్మ సంబంధమైన శుద్ధీకరణకు, ప్రాయశ్చిత్తానికి ఇవి గుర్తులై ఉంటాయా? దీని గురించి మనం ఇంకా లోతుగా ఆలోచించుకోవచ్చు.